చెప్తాం, మా నాన్నగారు మనకు ఒక చెల్లిని అనుకో, అరే మా చెల్లిని తీసుకొచ్చి ఒక చీర సారా పెడదాం అనుకున్నాను, ఈ లోపల ఆయన పోయాడు అనుకోండి, ఆయన పోయాడు ఇంక వాళ్ళతో మాకేం పని అనకూడదు. మా నాన్నగారి మా చెల్లెలు నాకు మేనత్త వరుస అవుతుంది కాబట్టి మా నాన్నగారి కోరిక కాబట్టి ఇప్పుడు మా నాన్నగారి బదులు మా మేనత్తని మా ఇంటికి తీసుకొచ్చి ఒక రోజు కడుపు నిండా భోజనం పెట్టి ఆమెకు ఒక మంచి చీర జాకెట్ పెట్టి ఒక 10 రూపాయలు ఆవిడకి ఇచ్చి అని ఒక నమస్కారం మీరు పెట్టుకున్నారనుకోండి, శుక్రగ్రహం మీకు అనుగ్రహిస్తుంది. మనకి నవగ్రహాలలో శుక్రుడు ఉంటాడు. మేనమామలకి మేనత్తలకి మీరు ఎప్పుడు వాళ్ళకి ఒక విధేయంగా ఉంటే శుక్రగ్రహం మీకు అనుగ్రహిస్తుంది. శుక్రగ్రహం మీకు అనుగ్రహించింది అనుకోండి, మీకు కలిగే భోగాలు సుఖాలు ఎవరు లెక్క పెట్టలేరు. శుక్రుడి యొక్క అనుగ్రహం ఉంటే అన్ని సుఖాలు భోగాలు ఉంటాయి. కాశీకి వచ్చినప్పుడు ఇప్పటికీ విశ్వనాథుడికి ఏసీ లేదు విశ్వనాథుడిలో. కానీ నేను 4 సంవత్సరాల క్రితమే చూశాను, శుక్రాచార్యుడు ఏసీలో ఉంటాడు కాశీలో. ఇప్పుడు చాలా పెట్టారు, కానీ నేను మొదటి వచ్చినప్పుడే అనుకున్నాను, ఈ నాకు అప్పుడు ఇంత తెలియదు, ఏమిటి ఇంత చిన్న గది, ఈయనకి పెద్ద ప్రత్యేకంగా ఏసీ, 24 గంటలు ఏసీ ఉంటుంది అక్కడ. ఎండాకాలం లేదు, చలికాలం లేదు, వానాకాలం లేదు. అంటే శుక్రగ్రహానికి అది ఎవరో తెలుసుకున్నారు, ఓ ఆయనకి పెడితే నాకు బాత్రూంలో కూడా ఏసీ పెట్టుకునే యోగ్యత కలుగుతుంది. మామూలు మా నెల్లూరులో ఒక వైశ్యస్ ఉన్నారు, పెద్ద వాళ్ళు, ఒక జమీందార్ లాగా ఉన్నారు, బాత్రూంలో కూడా ఏసీ ఉంది వాళ్ళకి. మేము చూసాం, వాళ్ళు అంత భోగం ఉంది వాళ్ళకి. అంటే చూడండి, అలా వచ్చేసింది వాళ్ళకి, వాళ్ళు అలా పెట్టించుకున్నారు. అరగంట సేపు అయినా, అంటే వాళ్ళు 24 గంటలు షాప్లో ఉండి ఉండి ఇబ్బంది పడ్డారు, అరగంట సేపు అయినా అక్కడ ప్రశాంతంగా ఉన్నారు. ఇది అంటే కొంతమంది పెద్ద పెద్ద ఇళ్ళకి వెళ్ళాలనుకోండి, మన చాలామంది ఒక సామెత కూడా చెప్తారు, వాళ్ళ ఇల్లు మన అంటే వాళ్ళ బాత్రూమ్ మన ఇంటితో సమానం కాదని అంటుంటారు. అవునా కాదు? ఈ సామెత విన్నారు చాలామంది, నేను కూడా విన్నాను. అవునా? వాళ్ళ బాత్రూము మన ఇంటితో సమానం కాదు అన్నారు. అంటే దాని అర్థం ఏంటంటే వాళ్ళ బాత్రూమ్, ఈ మధ్య నిన్నెవరో విన్నాను నేను, ఎవరో ఒక రియల్ ఎస్టేట్ అంటే మన మొత్తం బంగారం బాత్రూమ్, అన్ని బంగారం బాత్రూమ్, అన్ని బంగారం. అర్థమైందా? ఇది అన్నమాట.
వెస్ట్రన్ కూడా బంగారం.
అవును. అయితే ఇది మహాపాపం. ఎందుకంటే బంగారము లక్ష్మీదేవికి ఇది, మళ్ళా అందులో 2 ఉన్నాయి కాబట్టి అది మళ్ళీ మనం చెప్పుకుందాం. మనము కొన్నిటిని కొంతవరకే వాడాలి, అంతకంటే ఎక్కువ వాడితే దాని యొక్క దుష్ప్రమాణం కూడా ఉంటుంది. ఓకేనా? అది పక్కన పెట్టండి. ఇప్పుడు విందాం. ఓం త్రిపురాంతకేశ్వరాయ నమః. ఓం అగ్నీశ్వరాయ నమః. ఓం ఊర్వశేశ్వరాయ నమః. ఓం ఆషాఢేశ్వరాయ నమః.
ఓం ఆషాఢేశ్వరాయ నమః.
రేపు మీరు వెళ్తారు కాబట్టి ఒక నమస్కారం పెట్టుకురండి. ఓం భారభూతేశ్వరాయ నమః.
ఓం భారభూతేశ్వరాయ నమః.
ఓం లాంగేశ్వరాయ నమః.
ఓం లాంగేశ్వరాయ నమః.
ఓం మదాలేశ్వరాయ నమః.
ఓం నమః.
ఓం మదాలేశ్వరాయ నమః.
ఓం మదాలేశ్వరాయ నమః.
ఓం మన్కామేశ్వరాయ నమః.
ఓం మన్కామేశ్వరాయ నమః.
ఓం మన్కామేశ్వరాయ నమః.
ఓం మన్కామేశ్వరాయ నమః.
ఓం ధన్కామేశ్వరాయ నమః.
ఓం ధన్కామేశ్వరాయ నమః.
ఓం ధన్కామేశ్వరాయ నమః.
ఓం ధన్కామేశ్వరాయ నమః.
ఓం ప్రీతికేశ్వరాయ నమః.
ఓం ప్రీతికేశ్వరాయ నమః.
ఓం ప్రీతికేశ్వరాయ నమః.
ఓం ప్రీతికేశ్వరాయ నమః.
ఓం కేదార భైరవాయ నమః.
ఓం కేదార భైరవాయ నమః.
ఓం కేదార భైరవాయ నమః.
ఓం కేదార భైరవాయ నమః.
మన కేదార్ గౌరీ కేదార్ గుడిలో ఉన్నాడు భైరవుడు. ఆయన అనుగ్రహం ఉంటే మీరు సూక్ష్మ రూపంలో జ్యోతిర్లింగమైనటువంటి హిమాలయాల్లో ఉన్నటువంటి గౌరీ కేదారేశ్వరుడి దగ్గరికి వెళ్ళి వస్తారు. సూక్ష్మ రూపంలో వెళ్ళి వస్తారు. అంతటి అనుగ్రహం ఇవ్వగలడు ఆయన. గౌరీ కేదార్ అంటే కాశీలో ప్రతి అణు ఒక గొప్ప అద్భుతమే. అందులో గౌరీ కేదారేశ్వర గుడిలో ఉన్నటువంటి ఎన్నో మహత్యాలు గౌరీ కేదారేశ్వర మహత్యమని మీకు ఒక 6 నెలలు చెప్తాను నేను. అప్పుడు దానిలో వస్తాయి అవన్నీ. అసలు అందులో చిన్న చిన్న అణువు కూడా అంత గొప్పది. ఓం కేదార్ భైరవాయ నమః.
ఓం కేదార భైరవాయ నమః.
ఓం వటుక భైరవాయ నమః.
ఓం వటుక భైరవాయ
ఓం వటుక భైరవాయ నమః.
ఓం వటుక భైరవాయ నమః.
ఓం వటుక భైరవాయ నమః.
ఓం వటుక భైరవాయ నమః.
అమ్మ, మీరు వటుక భైరవుడి దగ్గరికి ప్రతి శనివారం వెళ్ళే ప్రయత్నం చేయండి. కామాఖ్య దగ్గర ఉంటాడు ఆయన. కామాఖ్య అంటే మీకు నేను చెప్తాను, చాలా ఉన్నాయి దీనికి. ఈ వటుక భైరవుడు చూడడానికి చిన్నవాడే ఉంటాడు. ఆయన దగ్గరికి మనము పిల్లలు సరిగా మతిస్థిమితం లేకపోయినా, మాటలు సరిగా రాకపోయినా, పిల్లలు కొంతమంది పిల్లలు ఏం చేస్తారంటే ఒక 5-6 ఏళ్ళు వచ్చినప్పటికి కూడా బాత్రూము ఇవి కూడా సరిగా పోరు వాళ్ళు. మామూలుగా అయితే ఒక సంవత్సరం తర్వాత మనం చెప్తే వాళ్ళు బాత్రూమ్కి వెళ్తారు. కొంతమంది 10-15 ఏళ్ళు వచ్చేదాకా వాళ్ళు పోయేది వచ్చేది తెలియదు. అలాంటిది కానీ మాటలు సరిగా రాకపోయినా, లేక కొంచెం పద్ధతిగా లేకపోయినా, అంటే ఈ మధ్య హైపర్ యాక్టివిటీ అంటున్నారు దాన్ని, ఇవన్నిటికీ ఈ వటుక భైరవుడి దగ్గరికి కానీ వెళ్ళి ఆయన అనుగ్రహం కానీ కలిగితే, అంటే కొన్ని శనివారాలు కానీ కొన్ని మంగళవారాలు కానీ, అంటే ఒక 41 శనివారము 41 మంగళవారాలు అలా వెళితే తప్పకుండా వాళ్ళకి చాలా నయం అవుతుంది. అంటే నేను కాశీలో ఒక ఇంట్లో ఒక పిల్లవాడు 3 సంవత్సరాలైనా వాడికి అమ్మ అనే మాట రాలా. వాడి తర్వాత సంవత్సరం పిల్లవాడు బాగా మాట్లాడుతున్నాడు. నేను అన్నాను, మీరు కొన్ని రోజులు అక్కడికి వెళ్ళండి అన్నాను. ఇప్పుడు ఆ పిల్లోడు 6 సంవత్సరాలు వచ్చింది, వాడు ఎంత చక్కగా మాట్లాడతాడంటే అంత చక్కగా మాట్లాడతాడు. 3 సంవత్సరాలు వాడికి ఏం మాట రాలేదు, అన్ని సైగలే, మనం చెప్పేది కూడా వినపడేది కాదు. కానీ ఈ వటుక భైరవుని యొక్క అనుగ్రహం వల్ల శరీరంలోని కొన్ని అవయవాలను నయం చేస్తాడు ఆయన.